T20 ప్రపంచ కప్ లో భారత్ వర్సెస్ పాకిస్తాన్ మధ్య జరగనున్న హై వోల్టేజ్ మ్యాచ్ కు టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ దూరం కానున్నాడా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. ఐర్లాండ్ తో జరిగిన మ్యాచ్ లో రోహిత్ శర్మ మోచేతికి గాయమైంది. ఈ గాయం తీవ్రత గురించి స్పష్టత లేకున్నా పాకిస్తాన్ తో ఆదివారం జరగనున్న మ్యాచ్ లో రోహిత్ శర్మ ఆడడంపై సందేహాలు నెలకొన్నాయి. రోహిత్ గాయంపై బీసీసీఐ ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. ఈ పరిస్థితుల్లో team India star pacer Bumrah సతీమణి సంజనా గణేశన్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసిన ఓ పోస్ట్ నెట్టింట తీవ్ర చర్చనీయాంశమైంది. బూమ్రా టాస్ వేయడం చూసేందుకు వేచి ఉండలేకపోతున్నా అంటూ ఆమె ఆ పోస్టులో పేర్కొంది. ఈ పోస్ట్ రోహిత్ శర్మ అభిమానులతో పాటు నెటిజన్లను గందరగోళానికి గురిచేస్తోంది. పాకిస్తాన్తో మ్యాచ్ కు రోహిత్ శర్మ దూరమైనా వైస్ కెప్టెన్ హోదాలో హార్దిక్ పాండ్యా టీమిండియాను నడిపిస్తాడు కదా, మరి బూమ్రా ఎందుకు టాస్ వేస్తాడని ఫ్యాన్స్ సందేహం వ్యక్తం చేస్తున్నారు. సంజనా గణేశన్ ఏదైనా బ్రాండ్ ప్రమోషన్ లో భాగంగా ఈ పోస్ట్ చేసి ఉండొచ్చని ఫ్యాన్స్ భావిస్తున్నారు.